పొద్దునైందంటే పిల్లలైనా సరే మనమైనా సరే పాలు కాఫీ ఏదో ఒకటి తాగందే మనకు పొద్దుపోదు. మనం ప్రతిరోజు పిల్లలకి పాలు కల్పిస్తాము. కల్పించేటప్పుడు మనం ఒక్కొక్క రోజు బూస్టు, ఇంకొక రోజు హార్లిక్స్, ఇంకొక రోజు ఇలా బాదం పౌడరు, అట్లా వెరైటీగా వెరైటీగా ఇస్తూ ఉంటే పిల్లలు ఇష్టంగా కూడా తాగుతూ ఉంటారు. డైలీ ఒకటే ఇచ్చామనుకోండి చాలా బోర్ కొడుతుంది అనమాట, తాగడానికి కూడా ఇష్టపడరు పిల్లలు.
విత్తనాలని వేసి పౌడర్ చేసింటారు. అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది ఈ పౌడరు.
సో నేను అలానే చేస్తాను.
పిల్లలైతే చాలా ఇష్టం.
ఒక 2 డేస్ హార్లిక్స్ వేస్తాను, ఇంకా 2 డేస్ వచ్చి ఇలా బాదం పౌడర్ వేస్తాను, ఇంకా 2 డేస్ వచ్చి అది మామూలు చక్కెర వేసి ఇస్తాను. సో ఇలా ఇస్తే పిల్లలు చాలా ఇష్టంగా తాగేస్తారనమాట. Hello friends, welcome to my channel Santhi MPL Vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను ఏం పని చేశాను అనేది మీకు ఈ బ్లాగ్లో చూపించబోతున్నా, చూసేయండి. చూసే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక చిన్న లైక్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. నా వాయిస్ క్లారిటీగా లేదు, ఎందుకంటే ఫుల్ కాఫ్ ఉంది నాకు, అందుకే సరిగ్గా క్లారిటీగా లేదు, ఏమనుకోవద్దండి. ఇంకా మార్నింగ్ లేచేసాను. లేచిన తర్వాత కాఫీ అయితే నేను తాగను, టీ తాగుతా ఎక్కువగా. కాఫీ ఎప్పుడో ఒకసారి అలా తాగుతానంతే. డైలీ అయితే టీనే పెట్టుకుంటాను. టీ అంటే నాకు చాలా ఇష్టము. మామూలుగా బెల్లం వేసుకుంటాను, బెల్లం అయిపోయిందనేసి చక్కెర అయితే వేస్తున్నా ఇక్కడ. 2 పూట్ల తాగాలనేసి ఏం లేదు, ఒక పూట నేను తాగేది. 2 పూట్ల తాగితే కూడా మనకు అంత మంచిది కాదు టీ. ఏదైనా లిమిట్గా తాగాలి మనము. ఇంకోటి ఏంటంటే నాకు ఎక్కువ కాఫ్, తర్వాత జలుబు, దగ్గు ఎక్కువగా ఉంది. ఇంకా నైటు ట్యాబ్లెట్ వేసుకొని తొందరగానే పడుకునేసా. పడుకుంటే ఇంట్లో గిన్నెలన్నీ అలానే ఉన్నాయి చూడండి. మన లేడీస్ ఏదైనా హెల్త్ బాగాలేకపోతే మనం ఒక్కరోజు పడుకున్నామంటే అస్సలు పని మొత్తం అలానే మిగిలిపోతుంది. చేసేవాళ్ళు ఎవరు ఉండరు. ముఖ్యంగా ఒక్కొక్కళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే చాలా కష్టము. ఎటు తిరిగి మనమే చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు లేచి ఇంకా గిన్నెలన్నీ తోముకోవాలి. ఇంకా ఇక్కడైతే రేపు మాఘ శివరాత్రి కదా, శివరాత్రి పండగ అనేసి ఇంకా నేను మొత్తం సామాన్లన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నా ముందే. పాప స్కూల్కి పోయింది కదా, పాప వచ్చేలాగా మొత్తం అంత పనులు చేసి పెట్టుకోవాలని, కానీ చేసుకోలేకపోయాం పండగ. అది మీరు అర్థం చేసుకోండి ఎందుకు అనేసి. కాఫీ అయితే కాగిపోయింది ఇక్కడ, కాఫీ పెట్టుకొని తాగేసి తర్వాత బయట వెళ్ళాలనుకున్నాము.
ఇప్పుడు టైం వచ్చి 8:30 అయింది. ఇంకా కాఫీ తాగేసి బయట వెళ్ళాలనుకున్నాము. ఇంకా బయటకైతే వచ్చేసాము. ఎందుకు వచ్చామంటే మా పాపకి కొన్ని అవేంటివి జలుబు దగ్గు ఉంది, మా అమ్మాయికి కూడా లైట్గా, నాకు ఉంది. మాకిద్దరికి ట్యాబ్లెట్ తీసుకొచ్చుకుందాంలే అనేసి అపోలో షాప్కి అయితే వచ్చాము. వస్తూ ఉంటే దారిలో వీళ్ళైతే కనిపించారు మాకు. తిరుమలకి నడిచి వెళ్తున్నారంట ఈ స్వాములు. ఈ పెద్ద ఆయన అయితే మొక్కున్నాడంట స్వామిని, ఇలా నాకు హెల్త్ బాగాలేదు స్వామి, నాకు అంతా బాగా ఆరోగ్యంగా ఉంటే నేను మీ కొండకు ఇట్లా బిచ్చం ఎత్తుకుంటూ నడిచి వస్తాను స్వామి అనేసి మొక్కున్నాడంట. ఇప్పుడు ఆరోగ్యం అంతా చాలా బాగుందంట ఆ పెద్ద ఆయనకి. ఇంకా నేను నడిచి వెళ్తా ఉన్నాను, నాకు దేవుని దయ వల్ల ఆరోగ్యం బాగుంది, అందుకే నేను ఇట్లా భిక్షాటన చేస్తా నడిచి వెళ్తాను తిరుమలకి అంటున్నాడు. ఎన్ని రోజులు పడుతుంది అంటే ఏమో నాకు తెలియదు, నడిచి వెళ్తూ ఉంటాం ఎన్ని రోజులైనా పట్టని, కానీ ఆ దేవుని దర్శనం చేసుకోవాలి నేను అనేసి చెప్తున్నాడు. ఇంత వయసులో కూడా ఆయన ఎంత హుషారుగా నడిచి వెళ్తున్నారు చూడండి. ఇంకా అపోలో షాప్లోకి అయితే వెళ్ళాము. ఎప్పుడు వచ్చినా మేము ఈ అపోలో షాప్కే వస్తాము. ఎందుకంటే 140 రూపాయలు కడితే ఏ అపోలో షాప్కి అయినా వెళితే మనము 140 రూపాయలు కట్టిన తర్వాత కూపన్ ఇస్తారనమాట. ఇంకా మనం ఏ అపోలో షాప్కి వెళ్ళినా హాస్పిటల్లోకి వెళ్ళినా 10% మనకు డిస్కౌంట్ ప్రతి ఒక్క వస్తువు పైన. సో అందుకనేసి ఇక్కడికైతే వస్తాం మామూలుగా మేము. ఇక్కడ చిన్నపిల్లలకు సంబంధించిన లోషన్స్ ఇంకా సోప్స్ మనం మామూలుగా అయితే హిమాలయ అలాంటివి అయితే ఇక్కడ దొరుకుతాయి. ఇంకా వేరే వేరేటివి అయితే దొరకవు అన్నమాట. ఇప్పుడు చాలా వచ్చేసాయి కదా లోషన్స్ అన్నీ, కొత్త కొత్త లోషన్స్ అన్నీ, అలాంటివన్నీ కూడా ఇక్కడ ఉంటాయన్నమాట. చూడండి సెబామేడ్, ఇంకా ఇక్కడ సోపులు పిల్లలకు సంబంధించినవి చాలా క్వాలిటీలో ఉంటాయి అపోలో షాప్లో అయితే. ఎప్పుడు మేము అపోలో షాప్కే వస్తాము ఏమి కావాలన్నా కూడా. సో తీసుకున్నాము. నాకు జలుబు దగ్గు ట్యాబ్లెట్స్, పాపకి కొన్ని ట్యాబ్లెట్స్, లోషన్స్, సోప్స్ అవన్నీ తీసుకున్నాము. సో ఈ ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి దయచేసి. వాయిస్ అయితే సర్లేదండి, ఏమనుకోకండి, దయచేసి నన్ను క్షమించండి. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఒక చిన్న కామెంట్ కూడా పెట్టేయండి. వచ్చేదారిలో అయితే CMR ఉంది, ప్రొద్దుటూరులో అయితే కొత్తగా పడింది ఈ మధ్యన.